సోదరునికిదే మంగళహారతి చక్కటి రక్షాబంధనం పాటలు. సోదరునికిదే మంగళహారతి ఆదరించు మమ్ము అండగ నిలిచి. సోదరునికిదే మంగళహారతి ఆదరించు మము అండగ నిలిచి. అమ్మా నాన్నలా మరిపించు నీకు కమ్మని మిఠాయి తినిపించేను. అమ్మా నాన్నల మరిపించు నీకు కమ్మని మిఠాయి తినిపించేను. ఎల్లవేళ పసుపు కుంకములు చల్లగా నిలిచే దీవెనలిమ్ము. సోదరునికిదే మంగళహారతి ఆదరించు మము అండగ నిలిచి. సోదరునికిదే మంగళహారతి ఆదరించు మము అండగ నిలిచి. కలిసి మెలిసి మనముంటేను అమ్మా నాన్నల మనసు నిండేను. కన్నవారికి సంతోషం కలిగించేను. కలిసి మెలిసి మనముంటేను అమ్మా నాన్నలకు మనసు సంతోషముగా నుండేను. కన్నవారికి మనసు ఆనందముగా నుండేను. రక్తబంధమును వీడక నీవు అక్కా చెల్లెళ్ళను ఆదరింపుము ఎల్లవేళ ఎల్లకాలము. సోదరునికిదే మంగళహారతి ఆదరించు మము అండగ నిలిచి. కడదాకా మనము ఒకరికి ఒకరు తోడుగా నుందాము. అమ్మా నాన్నలు మెచ్చే విధముగా వారి చూపిన బాటలో నడుద్దాము. సోదరునికిదే మంగళహారతి ఆదరించు మము అండగ నిలిచి. కష్టంలో నష్టంలో సుఖ సంతోషాలలో ఒకరికి ఒకరు అండగా నిలిచి మనముందాము. అమ్మా నాన్నలకు ఆనందం కలిగిద్దాము. సోదరునికిదే మంగళహారతి ఆదరించు మము అండగా నిలిచి. తోడుగా నీడగా నుండు కడదాకా, తోడుగా నీడగా నుండు కడదాకా.